శ్రీమాత్రే నమః. 360 సంవత్సరాలకు ఒకసారి వచ్చే దీపావళి అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం ఈ రోజున ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ పనులు చేస్తే మూల్యం చెల్లించుకోక తప్పదు. సూర్యగ్రహణం సమయంలో ప్రతికూల శక్తి పెరుగుతుంది. అందుకే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది అశుభకరమైనదిగా పరిగణిస్తారు. అందువల్ల సూర్యగ్రహణం సమయంలో కొన్ని పనులు చేయడం నిషేధించారు. సూర్యగ్రహణం ప్రజల జీవితాలపై పెను ప్రభావం చూపుతుంది. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా సూర్యగ్రహణం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏంటో, ఎలా పాటించాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు వెళ్ళకూడదని చెప్తుంటారు. ఎందుకంటే ఇది పుట్టబోయే బిడ్డపై చెడు ప్రభావం చూపుతుందని అంటుంటారు. సూర్యగ్రహణం సంభవించే సమయంలో అనేక అలలు ఉద్భవిస్తాయి. ఇవి ఆరోగ్యానికి హానికరమని చెప్తుంటారు. ఈ హానికరమైన తరంగాలు పుట్టబోయే బిడ్డపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతుంటారు. గ్రహణ సమయంలో తలెత్తే ప్రతికూలతను నివారించడానికి గర్భిణీ స్త్రీలు గ్రహణం సమయంలో ఇంట్లోనే ఉండాలి. అంతేకాకుండా పదునైన వస్తువులను ఉపయోగిస్తే ఇది పుట్టబోయే బిడ్డపై చెడు ప్రభావం చూపుతుంది. గ్రహణ సమయంలో వీలైనంత వరకు ఏమీ తినకూడదు. అంతేకాకుండా బయటకు వెళ్ళకూడదు, ఏ పని చేయకూడదు, పడుకోకూడదు కూడా. ఇలా గర్భిణీ స్త్రీలు ఈ జాగ్రత్తలన్నీ పాటించాలి. ఇకపోతే ఈసారి దీపావళి పండుగ నాడు పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ నెల 25న సాయంత్రం 5:11 నుంచి 6:27 వరకు సూర్యగ్రహణం ఏర్పడుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదే రోజున దీపావళి సెలవు ప్రకటించాయి. అయితే 25న అమావాస్య వెళ్ళిపోయి పాడ్యమి వస్తుంది. ఆ రోజు అమావాస్య గడియలు లేవు కాబట్టి దీపావళి జరుపుకోవడం సబబు కాదని జ్యోతిష్యులు చెప్తున్నారు. కాబట్టి 24న లక్ష్మీ పూజ చేసుకుని రాత్రి టపాసులు కాల్చి పండగ జరుపుకోవచ్చని జ్యోతిష్యులు చెప్తున్నారు.